మిధున దేవాకి తన గదిని చూపించి తనైతే చాలా మురిసిపోతూ ఉంటుంది. అవును, ఇవన్నీ నావే. నేను నా ఎయిమ్ ఏంటో తెలుసా? నేను అక్కడికి వెళ్ళి చదువుకోవాలనుకున్నాను కానీ అని చెప్పి ఒక్కసారిగా ఆగిపోతుంది. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా కారణంగానే కదా నీ ఎయిమ్ ఆగిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ నేను నిత్యం కొలిచి ఆ శివపార్వతుల ముందే నువ్వు నా మెడలో తాళి కట్టావు. అప్పటి నుండి నువ్వే ప్రపంచమయ్యావు, నువ్వే లోకమయ్యావు. నన్ను ఇంకొక వైపు దృష్టి తిప్పకుండా నీ నీతోనే లైఫ్ లాంగ్ గడిపేలా చేశారు ఆ శివ శివపార్వతులు. కాబట్టి ఇవన్నీ వదులుకోవాల్సి వచ్చింది. అందుకే నేను నా కలలన్నీ నెరవేర్చుకోకుండా మధ్యలో వదిలేసుకున్నాననే మా నాన్నగారికి ఇంత కోపం. అందుకే మా నాన్నగారికి అవన్నీ నెరవేర్చుకోవాలనే ఆశ ఉంది కాబట్టే నీతో కలిసి బ్రతకాలని అతను కోరుకోవటం లేదు. నువ్వు నా మెడలో ఎప్పుడైతే తాళి కట్టావో అప్పుడే నువ్వు నా భర్తవు అయిపోయావు. నాకు ఇవన్నీ వేరు, ఇవన్నీ అప్పుడే మర్చిపోయాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవా కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. నా కారణంగా నీ కెరియరే పోయింది కదా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.